ఏమండోయ్, మీకు ఒక అద్భుతం ఇంకా విచిత్రమైన క్షేత్రం గురించి చెప్దామనుకుంటున్నా. దీని గురించి మీలో ఎవరికన్నా తెలుసా? కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. తమిళనాడులోని పవిత్ర క్షేత్రం కుంబకోణం సమీపంలో ఒక అద్భుతమైన ఆలయం ఉంది. దాని పేరు పంచవర్ణేశ్వర ఆలయం. ఇక్కడి శివలింగం ప్రతిరోజూ ఐదు రంగులు మారుతుందట. ఉదయం తెల్లగా మెరిసే లింగం మధ్యాహ్నం ఎర్రటి కాంతిలో కనిపిస్తుంది. సాయంత్రం నీలివర్ణం, రాత్రి పసుపు, చంద్రకాంతిలో పచ్చగా మెరుస్తుంది. ఈ మార్పులు సహజమా లేక దైవశక్తి ప్రదర్శన? ఎవరికీ స్పష్టంగా తెలియదు. చోళరాజులు ఈ ఆలయాన్ని వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దేవుడు పంచవర్ణేశ్వర స్వామి, అమ్మవారు శివకామసుందరి దేవి రూపంలో దర్శనమిస్తారు. భక్తులు చెబుతారు, ఈ ఆలయంలో స్వామిని దర్శించిన వారు మనోశాంతి, ఆరోగ్యం, కుటుంబ ఐక్యత పొందుతారని. కొంతమంది చెప్పిన ప్రకారం స్వామిని చూడగానే మన మనసులోని భావానికి తగిన రంగులో లింగం మెరుస్తుందట. ఇంత అద్భుతమైన ఆలయం కుంబకోణం సమీపంలోని ఉత్తుక్కాడి గ్రామంలో ఉంది. కావేరీ నది సమీపంలో ఉన్న ఈ క్షేత్రం దక్షిణ భారతంలో అత్యంత పవిత్రమైన శైవక్షేత్రంగా భావించబడుతుంది. ఇది కేవలం దేవాలయం కాదు, శివశక్తి మహిమను ప్రత్యక్షంగా చూపించే దివ్యస్థలం.